うん。<music> న్యూస్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం వార్తలు చదువుతుంది మీ తరులపాడు మండలం కల్లుజూలపాడు గ్రామం ఎస్సీ కాలనీకి చెందిన గురునాథం భాగ్యలక్ష్మి అనే మహిళపై భర్త బాలాజీ దాడి చేసిన ఘటనకు సంబంధించి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు పోలీసులు తక్షణం స్పందించారు సమాచారం అందుకున్న వెంటనే దర్శి డిఎస్పీ లక్ష్మీనారాయణ సిఐ వెంకటేశ్వర్లు తర్లుపాడు ఎస్ఐ బ్రహ్మనాయుడు సంఘటన ప్రదేశానికి వెళ్లి బాధితురాలని పరామర్శించి సదరు మహిళను హుటాహుటిన వైద్యశాలకు తరలించారు అనంతరం కేసు నమోదు

తీసుకొచ్చారు సార్ నన్ను తొమ్మిది గంటలకు పనికి వెళ్ళి వస్తుంటే తీసుకొచ్చి కట్టేసి కొట్టిరు సార్ ఇక్కడ ఐదు గంటల దగ్గర కొట్టిరు వాళ్ళు నాకు డబ్బులు ఇవ్వలేదు చేయలేదు నువ్వు బతకొద్దు చేయొద్దు అని చెప్పేసి సార్ ఆయన మా ఆయన ఉన్నది ఆడది తీసుకొచ్చి దీన్ని ఒడిసేసి అవసరం లేదు చంపేస్తే డబ్బులు ఇవ్వని ఎందుకు ఎందుకు ఇది పిల్లలను తీసుకుపోయి ఆడన్న వాడేయాలని సార్ వాళ్ళు మా ఆయన మా ఆయన కాడ ఉన్న ఆడళ్ళు అందరు తీసుకొచ్చి కట్టేసి కొట్టిరు సార్ అని బాపు చెప్పు వాళ్ళిద్దరని చెప్పు